చదువుకుందాం త్వర త్వరగా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవిస్తావు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుతుంది. ప్రార్థన. సర్వశక్తియు మిక్కిలి ప్రేమ కలిగిన తండ్రి, ఈ మాటలు మా వినికిల్లో మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. మా ముందుంచిన మాటల ద్వారా మీరే మాట్లాడి మహిమ తెచ్చుకోండి. ఏసునామములో వేడుకను ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా. క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి. స్తోత్రం. సిలువే నీ స్థావరము, శ్రమలే నీ సైన్యము. సిలువే నీ స్థావరము, శ్రమలే నీ సైన్యము. సహనమే నీ ధైర్యము, సాక్ష్యమే నీ విజయము. సహనమే నీ ధైర్యము, సాక్ష్యమే నీ విజయము. క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరా. త్యాగమే నీ క్షేమము, ప్రార్థనే నీ యౌవనము. త్యాగమే నీ క్షేమము, ప్రార్థనే నీ యౌవనము. వాక్యమే నీ బాణము, విశ్వాసమే నీ ఉద్యమము. వాక్యమే నీ బాణం, విశ్వాసమే నీ ఉద్యమము. క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా. దేశంలో విదేశంలో, గ్రామంలో కుగ్రామంలో, దేశంలో విదేశంలో, గ్రామంలో కుగ్రామంలో, అడవులలో కొండలలో పని ఎంతో ఫలమెంతో, అడవులలో కొండలలో పని ఎంతో ఫలమెంతో. క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా, కదలిరావోయ్ నీవు కదలిరా. జయించులే శరీరాన్ని, ధరించుకో శిరస్త్రాణాన్ని. జయించులే శరీరాన్ని, ధరించుకో శిరస్త్రాణాన్ని. బంధించు విషపు సర్పాన్ని, బోధించు యేసు పథకాన్ని. బంధించు విషపు సర్పాన్ని, బోధించు యేసు పథకాన్ని. క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, కదలిరావోయ్ నీవు కదలిరా, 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 కదలిరా. వాగ్దానపు భూమి స్వతంత్రించుకో, అధ్వాన్నపు అడవి దాటి ముందుకు పో. వాగ్దానపు భూమి స్వతంత్రించుకో, అధ్వాన్నపు అడవి దాటి ముందుకు పో. నీ ఇల్లే పెనుయేలు, నీ పేరే ఇశ్రాయేలు. నీ ఇల్లే పెనుయేలు, నీ పేరే ఇశ్రాయేలు. క్రైస్తవుడా సైనికుడా బలవంతుడా పరిశుద్ధుడా, కదలిరావోయ్ నీవు కదలిరా, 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 కదలిరావోయ్ నీవు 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 కదలిరా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవిస్తావు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుతుంది. చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ దేవుని యొక్క మార్గాలు, దేవుని త్రోవలు, దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క కట్టడలను అనుసరించి నడుచుకునే వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని, చాలామంది కష్టపడుతుంటారంట, కానీ వాళ్ళ కష్టార్జితము చిల్లి సంచిలో వేసినట్లుగా ఉందంట. వాళ్ళ యొక్క కష్టార్జితం అంతా కూడా చినిగిపోయినటువంటి సంచిలో వేసినట్టుగా ఉంది. నిజమే, ఎంత కష్టపడి సంపాదించినా ఆ సంపద కనబడడం లేదు. చూద్దాం మనం హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం.
మీరు విస్తారముగా విత్తినను కొంచెమే పండెను. మీరు భోజనము చేయుచును ఆకలి తీరకున్నది, పానము చేయుచును దాహము తీరకున్నది, బట్టలు కప్పుకొనుచును చలి ఆగకుంది, పనివారు కష్టము చేసి జీతము సంపాదించినను జీతము చిరిగిన సంచిలో. ఎంత కష్టపడి వచ్చిన జీతం, ఎంత జీతం వస్తుందండి? ఉద్యోగంలో చేరినప్పుడు మొదట్లోనే అనుకుందాం ఒక ఐదు వేల రూపాయల జీతం. ఐదు వేల రూపాయల జీతం అప్పుడు ఏం మిగలలేదు. ఇప్పుడు ఇరవై వేల జీతమైనా ఏం మిగలటలేదు. ఎందుకని? ఏదో ఖర్చు వస్తానే ఉంది, తెలియనటువంటి ఖర్చులు అయిపోతానే ఉన్నాయి. కారణం ఏంటంటే ఖర్చుల మీద కంట్రోల్ ఉండట్లేదు మనకి. కారణం ఏంటి? దేవుని యందు భయభక్తులు లేకపోవటమే. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుతుంది. దేవుడు మనకి మేలును కలిగించేటటువంటి దేవుడు. మనం ఆలోచించాల్సింది ఏమిటంటే, ఎందుకని కష్టార్జితం అంతా కూడా చిరిగిపోయిన సంచిలో వేసినట్లుగా అయిపోతూ ఉంది. కనుక ఎక్కడ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడంలో లోపం ఉంది, ఎక్కడ దేవుని యొక్క ఆజ్ఞలు కట్టడలు అనుసరించటంలో లోపం ఉంది. కొంతమంది దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వరు, అందుకే చినిగిపోయిన సంచిలాగే ఉంటుంది. దేవునికి ఇవ్వాల్సిన ఇవ్వాల్సింది మనం దేవుణ్ణి స్తుతించటానికి, దేవునికి చేయవలసిన ఘనంగా దేవుని కార్యాలు జరిగించినట్లయితే దేవుడు కూడా ఘనంగా మన యొక్క కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. ప్రియ దేవుని పిల్లలారా, మీ ఇంటి దగ్గర స్తుతి కూటం పెట్టినప్పుడు కూటానికి ప్రాముఖ్యత, భోజనానికి ప్రాముఖ్యత. కొంతమంది కూటానికి ప్రాముఖ్యత ఇవ్వరు. కూటంలో మైక్ ఉండదు, కూటంలో ఏముండదు, కూటంలో పాటలు పాడేవాళ్ళు ఉండరు, కూటంలో ఆర్కెస్ట్రా ఉండదు, కూటంలో ఏముండదు. కానీ భోజనాలు మాత్రం సూపర్గా ఉంటాయి. అంటే ఇప్పుడు అక్కడ ఎవరు ఘనపరచబడతా ఉన్నారు? భోజనాలు ఘనపరచబడుతున్నాయి కానీ దేవుని నామం ఘనపరచబడడం లేదు. ప్రియ దేవుని పిల్లలారా, మొట్టమొదటగా దేవుని నామం, ఆయన నామం ఘనపరచబడాలి. పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారాతోనూ ప్రచురించుట మంచిది. మొట్టమొదటగా దేవుని నామం ప్రచురించబడడం కావాలి మనకి, అది మంచిది. కూడిక ఘనంగా జరగాలి, కూడిక ఘనంగా జరగాలి, భోజనాలు లేకపోయినా పర్లేదు. కానీ మనోడు కూటానికి పలహారం విషయంలో కూడా ఆలోచిస్తారు. మా ఇంటి దగ్గర వెరైటీ పలహారం పెట్టామనిపించుకోవాలి. అంచేత వెరైటీ పలహారం కోసం ఎన్ని రకాలు పెడితే మనల్ని మెచ్చుకుంటారు, ఎన్ని రకాలు పెడితే గుర్తుండిపోద్ది. మన ఇంటి దగ్గర కూటం పెట్టామంటే గుర్తుండిపోయేటట్టుగా పలహారం పెట్టాలి. కానీ మైక్ పెట్టరు. గంభీరంగా దేవుని స్తుతించటానికి, దేవుని నామం ఘనపరచబడ్డానికి కావలసిన ఏర్పాట్లు మాత్రం ఆలోచించరు. ఒకసారి ఒక ఆమె ఫోన్ చేసి అంటుంది, pastor గారు మైక్ మీరు పట్టుకొచ్చేస్తారుగా అంటుంది. నేను చివరికి ఎలా కనపడుతున్నానంటే మైక్ పట్టుకొచ్చేవాళ్ళ కనపడుతున్నాను. కర్మ గాలిపోయింది. స్టేట్ బ్యాంకులో ఉద్యోగం, చివరికి ఇప్పుడు మైకులు మోసుకునేవాడిగా అయిపోయాను అనిపించింది. అమ్మ నేనెందుకు పట్టుకొస్తానమ్మా మైకు అన్నాను. అదేనండి మీరు పురమాయించేస్తారు కదా, మీ కుర్రోళ్ళు ఉంటారు కదా అంటుంది. అంటే ఆ మైక్కి కూడా డబ్బులు బయట నుంచి ఇస్తే డబ్బులు అయిపోతాయి. అందుకని కుర్రోళ్ళు పురమాయించేయండి, మన చర్చిలో మైక్ ఉంది కదా తీసుకొచ్చి పెట్టేస్తారు, కుర్రోళ్ళు చెప్పేయండి అంటుంది. నా తల్లే అనుకున్నాను మనసులో. సరేలే ఏమైతేంది, దేవుని నామం కనపరచబడాలే అని చెప్పి, సరే బాబు ఆ మైక్ లాంటి తీసుకెళ్ళి పెట్టండి బాబు అని. చూడండి ఎలాగుందంటే మళ్ళీ ఆ ఈ నా కారులోనే పెడతారు మైకులు. నా కారులో మోసుకుని వెళ్ళి అక్కడ పెట్టి, అక్కడ మైకులు పెట్టిన తర్వాత మళ్ళీ అవన్నీ మళ్ళీ కారులో పెడతారు, మళ్ళీ నేను మోసుకొచ్చుకోవాలి. ఎంత గ్రేట్ అంటే విశ్వాసులు. అందుకే దేవుని మొక్కలుగానే ఉంటాయి జీవితాలు. ఆత్మీయంగా ఎక్కడా కూడా వాళ్ళ నోట్లో జీవం ఉండదు, వాళ్ళ మాటలో జీవం ఉండదు, వాళ్ళ ప్రవర్తనలో జీవం ఉండదు. దేవుడు వాళ్ళకి తోడుగా ఉన్నాడనే విషయం ఎవరికి కనపడదు. ఎందుకంటే వాళ్ళు దేవుని గారు ముందు పెట్టుకుంది, వాళ్ళకి పేరు కావాలి. నేను అంటున్నా, మీ ఇంటి దగ్గర కూటం పెడితే దేవుని నామం ఘనపరచబడాలని ఆలోచన చేయి. అంతేగాని మంచి పలహారం పెట్టామని పేరు రావాలని రకరకాల వెరైటీ పలహారాలు వెతకు. ఏ పలహారం పెడితే మనం గుర్తుండిపోతాం మన ఇంటి దగ్గర కూటం, అది కాదు. ఏముంది, ఈ పూట తింటే మా తర్వాత మర్చిపోతారు, పోద్ది. కానీ దేవుని నామం పరలోకంలో ఘనపరచబడతా ఉంది. అక్కడ శరాపులు రెండు రెక్కలతో ఎగురుతూ, రెండు రెక్కలతో తమ కాళ్ళు కప్పుకొని, రెండుతో తమ ముఖాన్ని కప్పుకొని, యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని సర్వలోకమైన మహిమతో నిండి ఉన్నదని గాన ప్రతిగానాలు చేస్తూ ఉన్నారు. వారి కంఠస్వరం వలన పరలోకపు గడప కమ్ముల పునాదులు అదిరిపోతున్నాయి.
చూడండి, యెషయా గ్రంథము ఆరో అధ్యాయం మొదటి వచనం. రాజైన ఉజ్జియా మృతి చెందిన మొదటి సంవత్సరం అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడగా నేను చూచితిని. ఆయన చొక్కా అంచులు దేవాలయం నిండుకొని, ఆయన పైగా సెరాపులు నిలిచుండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలున్నవి. ప్రతివాడు రెండు రెక్కలతో తమ ముఖను రెండుతో తమ కాళ్ళను కప్పుకొనుచు రెండు ఎగురుచుండెను. వారు సైన్యముకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు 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 అని సర్వలోకమైన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో, ఎలాగంట గొప్ప స్వరం, వాళ్ళ స్వరాలే మైకుల్లాగా ఉన్నాయి అన్నమాట. గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేస్తున్నారు. వారి కంఠస్వరం వల్ల పరలోకపు గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నింపబడి ఉండగా. అదండి వాళ్ళు దేవుని స్తుతిస్తున్నారు. అక్కడ అంతగా స్తుతించబడుతున్నాడు దేవుడు మన ఇంటి దగ్గర. చాలామంది అనుకుంటారు వాళ్ళ తలపెట్టిన ఏ కార్యక్రమైనా ఘనంగా జరగాలి, దేవుడు ఘనంగా జరిగించాలి. కానీ దేవుని పని ఘనంగా జరగాలనే ఆలోచన మాత్రం వాళ్ళకు ఉండదు. దేవుని పని నీ ఇంటి దగ్గర ఘనంగా జరిగితే నువ్వు తలపెట్టిన కార్యక్రమాలన్నీ ఘనంగా జరిగిస్తాడు దేవుడు. నీ ఇంటి దగ్గర దేవుని పనికి దేవుని కార్యక్రమం ఘనంగా జరగకపోతే దేవుడు నిన్ను ఇంకెలాగ ఆశీర్వదిస్తాడు. మొన్న సోమవారం నాడు మా ఇంటి దగ్గరలోనే ఒక కూడికి ఏర్పాటు చేసుకున్నారు. ఆ సోమవారం నాడు కరెంటు తీసేశారు. వాళ్ళు ఏం చేశారు తెలుసా? జనరేటర్ పెట్టుకున్నారు. మైక్ ఎక్కడా కూడా ఆగకుండా ఘనంగా జరగాలి దేవుని కార్యక్రమం. జనరేటర్ పెట్టుకుని మైక్ పెట్టుకుని చక్కగా జనరేటర్ తోటి నడిపించారు కూడికంతా కూడా. కూడిక అయిపోయే వరకు మధ్యాహ్నం మూడు గంటలు నాలుగు గంటల వరకు కరెంట్ రాల. వాళ్ళు కూడిక అయిపోయే వరకు కూడా జనరేటర్, మనకు మాత్రం ఫ్యాన్ కూడా లేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మాట్లాడరే. పోయిన సోమవారం గృహప్రవేశం, చాలామంది రాలా. మీ అందరూ వస్తారని పాపం వాళ్ళు భోజనాలు ఎక్కువ ఆర్డర్ చేశారు, మిగిలిపోయినాయి. ఎందుకంటే మనకు తెమలదు కదా, చురుకైన వాళ్ళం మనం. హెబ్రీ స్త్రీలు కదా, చాలా చురుగ్గా ఉంటారన్నమాట. సోమరిపోతు మోక. ఆ యోనాకి నిద్రపోతని పెడితే ఈనాటి విశ్వాసులు సోమరిపోతులు. కూడికుంది అంటే పెందలకాడ సిద్ధపడి మనం అక్కడికి వెళ్ళాలి, ఆ కూటంలో పాల్గొవాలి అనే ఆలోచన ఉండకుండా చాలా సోమర్తనంగా ఉండటం చాలా విచారం.
ప్రియ దేవుని పిల్లల ఎలాగ ఆశీర్వదించబడతాం? చురుకుగా ఉండుట గొప్ప భాగ్యమని బైబిల్ చెప్తాం. సోమర్తనం అనేది సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. సోమరి వేటాడినను పట్టుకొనడు. చురుకుగా ఉండుట గొప్ప భాగ్యం. కాబట్టి మనం చురుగ్గా ఉండాలా, లేకపోతే నీరసంగా సోమర్తనంగా ఉంటారు? ప్రార్థన అనగానే చురుకుతనం ఉండాలి. దేవుని మందిరానికి రావడం అంటే చురుకుతనంగా ఉండాలి. కనుక యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగున ఆశీర్వదించబడునుంది ఆ కీర్తనలో. నూట ఇరవై ఎనిమిదో కీర్తన, నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఆరో చరణం. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగున, ఐదవ వచనం చదువు, నాలుగో వచనం. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగున ఆశీర్వదించబడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదం ఎలా వస్తుంది? ఊరికే రాదుగా. దేవుడు నీ ద్వారా ఎంత ఘనపరచబడుతున్నాడు. ఎప్పుడైతే నీవు అన్నిటికంటే ముందుగా దేవుణ్ణి పెట్టుకుని దేవుని ఘనపరుస్తూ ఉంటావో దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఆయన అన్నాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తాను. మన ఇంటి దగ్గర కార్యక్రమాలు ఘనంగా జరగాలి. దేవునికి ఇచ్చే స్థానం మాత్రం చాలా మరి లీస్ట్గా ఉంటుందన్నమాట. అంటే ప్రాముఖ్యత ఇవ్వరు దేవుని పనికి. ప్రార్థనకి ప్రాముఖ్యత ఉండదు, వాక్యానికి ప్రాముఖ్యత ఉండదు, పాటలకి ప్రాముఖ్యత ఉండదు, దేవుని కార్యక్రమానికి ప్రాముఖ్యత ఉండదు. కానీ చాలామంది యొక్క కుటుంబాల్లో మిగతా వాటికి ప్రాముఖ్యత ఎక్కువ ఉంటుంది. దేవుడు ఎలాగ ఆశీర్వదిస్తాడు అలాంటప్పుడు? ఘనంగా ఎలా జరుగుతుంది? ఒకవేళ నువ్వు సంబరపడినా కూడా దేవుడు సంబరపడ్డు. ఎందుకంటే ఆయన నామం హెచ్చించబడితేనే, ఆయనకి ఘనత వస్తేనే అది ఘనంగా జరిగినట్లు లెక్క. కనుక మనం ఏం చేసినా కూడా చివరికి వాక్యం చెప్తుంది, భోజనం చేసినా పానం చేసినా సమస్తము దేవుని మహిమ కొరకే చెయ్యాలి. ఒక కూడికని ఏర్పాటు చేశాం, ఎవరికి మహిమ రావాలి? దేవునికి మహిమ రావాలి.
ఏ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం, ఎవరికి రావాలి మహిమ? దేవునికి మహిమ రావాలి. అప్పుడే ఆశీర్వాదం. కొరింథీ పత్రిక మొదటి పత్రిక పదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. కాబట్టి మీరు భోజనం చేసిన, పానం చేసిన, ఏమి చేసినా సమస్తమును దేవుని మహిమ కొరకే చెయ్యండి. కనుక మన గొప్పతనం కోసం కాదు, మన యొక్క మహిమ కొరకు కాదు, కానీ మనం ఏం చేసినా మొదటగా దేవునికి మహిమ కలుగుతుందా లేదా, ఫస్ట్ ప్రయారిటీ. దేవుడు మహిమపరచబడుతున్నాడు ఆ స్థలములో. ఏ స్థలములో అయితే ఒక కార్యక్రమం జరుగుతుందో అక్కడ దేవుడు దిగి రావాలి, దేవుని సన్నిధి రావాలి, దేవునికి మహిమ రావాలి, దేవుడే ఘనపరచబడాలి. అప్పుడు మనకు ఆశీర్వాదం. మనం ఘనపరచబడితే ఆశీర్వాదం కాదు. ప్రియ దేవుని పిల్లలారా, కనుక దేవుడు ఘనపరచబడగలుగునట్లుగా మన జీవితం ఉండాలి. అప్పుడు నువ్వెంత కష్టపడతావో అంత మిగిలే, ఏం చేసుకోవాలో కూడా అర్థం కాదు. అంత సమృద్ధిని దేవుడు ఇస్తాడు. లేకపోతే ఎంత కష్టపడినా కష్టపడిందంతా కూడా చినిగిపోయిన సంచిలో వేసినట్టు ఎందుకు ఖర్చు అయిపోతుందో అర్థం కాదు. కష్టపడిందంతా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ప్రియ దేవుని పిల్లలారా, మన కష్టం ఇజ్రాయేలీలకి దేవుడిచ్చిన పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఒక సంవత్సరం పంట ఎన్ని సంవత్సరాలు తినేవాడంట? ఏడు సంవత్సరాలు తినేవాడు. ఒక్క సంవత్సరం పండిన పంట ఏడు సంవత్సరాలు తిన్నా కూడా మిగిలిపోయేదంట. అంత సమృద్ధి. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని మందిరంలో సమృద్ధి ఉంది, దేవుని మందిరంలో సంతృప్తి ఉంది, దేవుని మందిరంలో ఆనందం ఉంది, దేవుని మందిరంలో ఆశీర్వాదం. నువ్వు దేవుని మందిరాన్ని ప్రేమించి ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే అన్నీ నీ సొంతం అవుతాయి. నామకార్థంగాను, ఆచారంగాను, అలవాటుగాను, ఆనవాయితీగాను భక్తి చేస్తే దానివల్ల ఉపయోగం ఉండదు, దానివల్ల మేలు రాదు, దానివల్ల ప్రయోజనం ఉండదు. మన యొక్క భక్తి దేవునికి అంగీకారంగా ఉంటుంది. కనుక మన ద్వారా దేవుడు ఘనపరచబడి మహిమపరచబడగలుగునట్లుగా దేవుని కృప మనకు తోడయుండి నడిపించి దీవించి కాపాడును గాక. దేవుడి మాట మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. సర్వశక్తియు మిక్కిలి ప్రేమ కలిగిన మా గొప్ప ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ సమయంలో విత్తబడిన వాక్యానికి ముద్ర వేయండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులన్నారు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుతుంది అన్నారు.
ఎప్పుడైతే నీ వాక్యానికి సరితూగుతామో, ఎప్పుడైతే నీకు ప్రాముఖ్యతనిస్తామో, ఎప్పుడైతే నిన్నే ఘనపరుస్తామో, అప్పుడు మేము ఘనపరచబడతామని, మాకు మిగుల సమృద్ధి కలిగి ఉంటుందని మీరు చెప్పారు నాయన. కనుక సమృద్ధితో నింపబడగలుగునట్లుగా నీ యందు భయభక్తులు కలిగి మా బ్రతుకుల్లో నీవే ఘనపరచబడాలి. భోజనం చేసినా పానం చేసినా కూడా నీకే మహిమ రావాలి. ఆ విధంగా మా బ్రతుకులు ఉండగలుగుటకు సహాయం చేయమని, అనేక రకాల పరీక్షలలో మమ్మల్ని నడిపించినప్పుడు మా మనస్సు ఎంతగా తగ్గించుకుంటుంది, ఎంతగా నిన్ను ప్రేమిస్తుంది, ఎంతగా నీ పనిని ప్రేమిస్తుంది, ఎంతగా నీ సన్నిధిని ప్రేమిస్తుంది, ఎంతగా ప్రభా నీ మాటకి విధేయత కలిగి ఉంటుంది, ఎంతగా నీ గురించి ఆలోచిస్తుందనే విషయాన్ని తెలుసుకొని నిన్ను హత్తుకోగలుగుట కృప చూపమని, విత్తబడిన వాక్యానికి ముద్ర వేయమని, వచ్చిన బిడ్డలందరినీ దీవించమని, వీక్షిస్తున్న బిడ్డలందరితో నీ సన్నించమని యేసునామమున వేడుకొని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ఏమయ్యా?